ఏపీ రాజధాని మార్పుపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ఏపీ రాజధాని అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో ఏపీ రాజధానికి సంబంధించి ఈ రోజు ఒక సంచలన న్యూస్ అయితే రావడమే జరిగింది. ప్రభుత్వం అనేటువంటిది మనకి స్పష్టంగా సుప్రీంకోర్టుకి రాజధాని విషయంలో చెప్పినట్టుగా చూస్తున్నాం. ఏపీ రాజధాని మార్పు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో మనకి ఈ యొక్క ఏపీ రాజధానిగా అమరావతి ఉండాలి అని చెప్పి మనకి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం. రాజధానికి సంబంధించి నెరవేర్చాల్సిన హామీని అనుసరించి అమరావతిని అభివృద్ధి చేయాలని చెప్పి మనకి నిర్ణయించామంటూ మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు అయితే తెలిపింది. ముఖ్యంగా రాజధాని నిర్మాణం, రాజధాని ప్రాంత అభివృద్ధి, సో దీనిపై మనకి దృష్టి పెడుతున్నట్టుగా మనకి విచారణలు చెప్పినట్టుగా సమాచారం చూస్తున్నాం. సో మొత్తంగా ఫ్రెండ్స్, సో ఏపీ వాసులందరికీ ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. చూడవచ్చు, ఏపీ రాజధాని విషయంలో ఏపీ హైకోర్టు ఇచ్చిన తీర్పుతో పాటు సుప్రీంకోర్టు జారీ చేసే ఆదేశాలు కట్టుబడి ఉంటామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే స్పష్టంగా పేర్కొనడమే జరిగింది. ముఖ్యంగా మనకి పలు ఈ యొక్క పిటిషన్లు అయితే రాజధానిపై మనకి సుప్రీంకోర్టులో దాఖలు చేయడమే జరిగింది. చూస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం పదహారు పేజీల అఫిడవిట్ని కూడా సుప్రీంకోర్టుకు అయితే సమర్పించింది అని చెప్పి. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.